దేశంలో ట్రయల్ కోర్టుల తీరుపై Supreme Court అసహనం వ్యక్తం చేసింది. చాలా సాధారణ కేసుల్లో దర్యాప్తు పూర్తయినప్పటికీ బెయిల్ పిటిషన్లను తిరస్కరించడాన్ని సర్వోన్నత న్యాయస్థానం తప్పుపట్టింది. ప్రజాస్వామ్య దేశం పోలీసుల రాజ్యంలా పనిచేయకూడదని హితవు పలికింది. అయితే ఒక చిన్న కేసులో బెయిల్ కోసం దాఖలైన పిటిషన్ విచారణ సందర్భంగా Supreme Court ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. ఒక ప్రజాస్వామ్య దేశం పోలీసుల రాజ్యంలా పనిచేయకూడదని స్పష్టం చేసింది. నిజాలతో సంబంధం లేకుండా చట్టం అమలు చేసే సంస్థలు కొందరు వ్యక్తులను నిర్బంధించేందుకు ఏకపక్ష ధోరణితో వ్యవహరిస్తారని, అలా చేయడం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదయోగ్యం కాదని వెల్లడించింది. 2 దశాబ్దాల క్రితం చిన్న కేసుల్లో బెయిల్ పిటిషన్లు హైకోర్టు, సుప్రీంకోర్టుకు చాలా అరుదుగా వచ్చేవని గుర్తు చేసింది. ట్రయల్ కోర్టు స్థాయిలో పరిష్కారం కావాల్సిన కేసులకు సంబంధించి బెయిల్ పిటిషన్ల విషయంలో అత్యున్నత న్యాయస్థానం తీర్పు ఇవ్వడమనేది దిగ్భ్రాంతి కలిగిస్తోందని ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. ఇలా చేయటం వల్ల అనవసరంగా వ్యవస్థపై భారం పడుతోందని జస్టిస్ అభయ్ ఎస్ ఓకా, జస్టిస్ ఉజ్జల్ భుయాన్లతో కూడిన ధర్మాసనం పేర్కొంది. ఒక చిన్న కేసులో 2 ఏళ్లకు పైగా కస్టడీలో ఉన్న నిందితుడికి ధర్మాసనం బెయిల్ మంజూరు చేసింది. దర్యాప్తు పూర్తయి ఛార్జిషీటు దాఖలు చేసినప్పటికీ నిందితుడి బెయిల్ పిటిషన్ను trial court, Gujarat high court తిరస్కరించాయి. ఈ క్రమంలోనే మెజిస్ట్రేట్ విచారించగలిగే కేసుల్లో బెయిల్ విషయాలను Supreme Court ముందుకు తీసుకురావడం దురదృష్టకరమని ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. అయితే Supreme Court ఈ అంశాన్ని గురించి ప్రస్తావించడం ఇదే తొలిసారి కాదని పేర్కొంది. చిన్న చిన్న నేరాలకు సంబంధించిన కేసుల్లోనూ బెయిల్ మంజూరు చేయడంలో ట్రయల్ కోర్టులు, హైకోర్టులు మరింత ఉదారవాద వైఖరితో వ్యవహరించాలని Supreme Court ధర్మాసనం సూచించింది.